23 ములుగు జిల్లా కన్నాయిగూడెం మండలం బుట్టాయిగూడెం గ్రామ పంచాయతీలో ప్రజాపాలన పేరుతో ప్రభుత్వ అధికారులు ఇక్కడ ఉన్నటువంటి MRO, MPDO special ఆఫీసర్గా బాధ్యతలు చేపట్టుకుంటూనే బుట్టాయిగూడెం గ్రామంలో పోలీసు ప్రొటెక్షన్ లేకుండా వాళ్ళు ఇచ్చిన టైం 3 గంటలకు ఇస్తే కనీసం 10 గంటలకు పెట్టడం వల్లనే ఈరోజు కుమ్మరి నాగేశ్వరరావు గారు ఆత్మహత్యకు ప్రధాన కారణం అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రాజకీయ నాయకులకు తలొగ్గి 10 గంటలకు మీటింగు పెట్టడం వలన ఈరోజు కుమ్మరి నాగేశ్వరరావు గారి ఆత్మహత్య కూడా హత్యగానే పరిగణలోకి తీసుకొని ప్రభుత్వ అధికారులపై చర్యలు తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి మాయ మాటలు చెప్పి ప్రజల్ని మభ్యపెట్టి అనేక ఆశలు చూపి ఈ విధంగా చేయడం ఎంతవరకు సబబో ఒకసారి మనం ఆలోచించాలి. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి చనిపోయినటువంటి కుమ్మరి నాగేశ్వరరావు గారికి, ఆ కుటుంబానికి 25 లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని కూడా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూనే, అదేవిధంగా కన్నాయిగూడెం మండలంలో కానీ ప్రజలు కానీ, తెలంగాణ రాష్ట్ర ప్రజలు కానీ ఒకసారి కాంగ్రెస్ పార్టీ నాయకులు మాటలు విని మరోసారి మోసపోకూడదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒకసారి మనం ఆలోచించాలి. తెలంగాణ రాష్ట్రం మొత్తంలో 1,28,00,000 ఓట్లుంటే 47,18,000 28,000 ఇండ్లు వచ్చినట్టు ప్రతి గ్రామంలో ప్రసారం చేయడం వలన 400 ఇండ్లున్న కాడ 300 ఇండ్లు వచ్చినట్టు స్పెషల్ ఆఫీసర్గా వచ్చినటువంటి వారు చదవడం వలన మిగతా 50 మంది కుటుంబాలుంటే మనస్పర్ధానికి గురయ్యి ఆత్మహత్యలు చేసుకోవడానికి కూడా కారణమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇదే విధంగా నేను ఒకటే అడుగుతా ఉన్నా, పంచాయతీరాజ్ శాఖ మంత్రి కానీ ఇక్కడున్నటువంటి నాటి పోరాట యోధురాలు, దళిత బహుజన వర్గాల కోసం రాజ్యాధికారమే లక్ష్యంగా పోరాటం చేసినటువంటి నాయకురాలు మంత్రిగా ఉన్నటువంటి నియోజకవర్గంలో ఆత్మహత్య చేసుకుంటే ఇంతవరకు స్పందించకపోవడానికి కారణం ఏంటో చెప్పాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. 3 సంవత్సరాల వయసులో పోరాటం చేసినటువంటి అక్కగారు మరి ఎందుకు మాట్లాడతలేదో, ఆ రోజు మాట్లాడిన మాటలు ఈ రోజు ఏమైనాయో ఒక్కసారి చెప్పాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదే విధంగా ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, ఇక్కడ మిగతా పార్టీ నాయకులు కావచ్చు, పల్లెల్లో కానీ రాజకీయాలు చేసి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయకూడదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరోసారి ఇదే ప్రకటించిన ఇండ్లని కానీ కుమ్మరి నాగేశ్వరరావు ఆత్మహత్య కారణమైన ఇండ్లు ఏ రోజు మొదలు పెడతారో, ఏ విధంగా ఆయన ఆత్మహత్య చేసుకున్నాడో, ఆయన ఆత్మ శాంతి ఉండాలంటే ఖచ్చితంగా 370 ఇండ్లు పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఇస్తుందా, లేక ఇక్కడ స్పెషల్ ఆఫీసర్ వచ్చిన అటువంటి అధికారులు ఇస్తారో ఖచ్చితానికి దీనికి ఒక టైం పెట్టాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, చనిపోయిన నాగేశ్వరరావు గారికి ఖచ్చితంగా 25 లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని కూడా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తున్నాం. అదే కాకుండా స్పెషల్ ఆఫీసర్గా వచ్చినటువంటి ఖచ్చితంగా ఎంఆర్ఓ గారిని, MPDO గారిని ఖచ్చితంగా సస్పెండ్ చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం. ఒకవేళ వారిని సస్పెండ్ చేయకుండా ఉంటే మాత్రం ఖచ్చితంగా ధర్నా చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై హింద్, జై భారత్, వందే మాతరం.